గత చరిత్ర స్మృతులే హరిహర వీరమల్లు సినిమా కథా సారాంశమని కోహినూరు ఉజ్జనం గురించి ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అద్భుతంగా నటించారని ఉదయగిరి శాసనసభ్యులు కాకల సురేష్ పేర్కొన్నారు సోమవారం వింజుమూర్లోని శిరీష థియేటర్లో జనసేన నియోజకవర్గం కోఆర్డినేటర్ కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని ఆడపడుచుల కోసం ఉచిత షోను ప్రదర్శించారు ఈ షోకు నియోజకవర్గంలోని ఆడపడుచులు పెద్ద ఎత్తున వచ్చే సినిమాను తిలకించారు ఈ షోను ఉదయగిరి శాసన శాసనసభ్యులు కాకర్ల సురేష్ ప్రారంభించి అక్క చెల్లెమ్మలు ఆడపడుచులు జనసేన నాయకులతో కలిసి సినిమాను తిలకించారు పట్టణంలో ఉదయగిరి నియోజకవర్గ జనసేన ఇన్చార్జి వెంకటేశ్వర్ల గారి నాయకత్వంలో వారి మండల ఇన్చార్జి నాయకత్వంలో ఈ రోజున వియమూరు పరిసర ప్రాంతాల నుంచి అలాగే ఉదయగిరి మరి అదన మండల మిగతా మండలాల నుంచి ఇక్కడికి ఎంతో మంది ఈ మూవీ చూడటానికి రావడం జరిగింది వారికి ప్రత్యేకమైన షో ఒకటి ఇక్కడ జరిగింది వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పటిదాకా ఒక ఫస్ట్ హాఫ్ మూవీ చూడడం జరిగింది మేము మన గౌరవ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించిన ఈ మూవీ అద్భుతంగా తీశారు ఇప్పటి వరకు మిగతా ఫస్ట్ సెకండ్ హాఫ్ కూడా మేము అందరం కూడా కూర్చొని చూడడం జరుగుతుంది ఈ మూవీలో మన చరిత్ర గురించి చాలా మందికి తెలియని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేశారు మన ఇటువంటి మూవీల్ని మన చరిత్ర తెలుసుకోవడానికి ఎందుకంటే యంగర్ జనరేషన్ కి మన చరిత్ర తెలియదు ఇంతకుముందు ఏం జరిగింది గత డెబ్బై ఏళ్ళలో కానీ గత రెండు వందల మూడు వందల ఏళ్ళు కానీ పాత చరిత్ర తెలియని పరిస్థితి మన యూత్ కి చక్కగా ఉపయోగపడే సినిమా అందరూ చూడాల్సిన సినిమా ముఖ్యంగా ఆ కోవినూరు వజ్రం గురించి దాని చుట్టూ తిరిగే కథ ఇది అద్భుతంగా తీశారు మూవీ డైరెక్టర్స్ వారందరికీ నా ఆనందం తెలుపుకుంటూ ఈ మూవీ సూపర్ హిట్ అయినందుకు వారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఆ శుభాకాంక్షలు తెలుపుతూ అలాగే జనసేన కార్యకర్తలకి జనసేన నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ అభినందన తెలుపుకుంటా ఉన్నాను ఈరోజు మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయం సాధించి రికార్డుల పరంగా దూసుకెళ్తున్న సందర్భంగా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో అలాగే ఉదయగిరియోజకవర్గంలోని జనసైనికులు అందరం కలిసి ప్రత్యేకంగా మహిళలకి అందరూ కూడా కూడా వచ్చి ఈ హరిహర చిత్రాన్ని చూసి పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించాలని చెప్పనే విధంగా ఈ రోజు ఇక్కడ ఈ బిజెపూర్ శిరీష థియేటర్ నందు ఓన్లీ మహిళల కోసమే ప్రత్యేకంగా ఈ షో ప్రదర్శించడం జరిగింది దానికోసం దాన్ని వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు జన సైనికులు కూడా ఉత్సాహపరిచే పరిచే విధంగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కాకల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ